Hello friends, welcome back to my channel. మీరు కనుక ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా పేరు దేవిక. మీకు ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకుందాం. నేనైతే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అదేంటి అంటే నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నాకు యూట్యూబ్లో నిల్ నాలెడ్జ్, నాకు ఎటువంటివి తెలియదు. యూట్యూబ్లో ఎలా వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలని ఏం తెలియదు. ఎటువంటి యాప్స్ యూజ్ చేయాలో కూడా తెలియదు. నేను అన్ని టెక్ ఛానల్ ఫాలో అవుతూ యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. అలాగే ఎడిట్ చేస్తూ నేను నేను ఒక ఛానల్ రన్ చేశాను. దాని గురించి కూడా నేను వీడియో అప్లోడ్ చేశాను. ఆ ఛానల్కి రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది. రీయూజ్డ్ కంటెంట్కి మనం అపీల్ వీడియో చేస్తే మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. కానీ నేను వేరే ఛానల్ స్టార్ట్ చేద్దామని ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈ ఛానల్ స్టార్ట్ చేసి మ్యాక్సిమం ఫైవ్ మంత్స్ అయింది. నాకు ఈ ఛానల్ ఫైవ్ మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోయింది. నేను ఫస్ట్ ఛానల్లో చేసిన మిస్టేక్స్ మళ్ళీ చేయకుండా ఈ ఛానల్ని ఫైవ్ మంత్స్లో మానిటైజేషన్ చేసుకున్నాను. నేను ఫైవ్ మంత్స్లో మానిటైజేషన్ అయిపోవడానికి ఛానల్ ఎటువంటి టిప్స్ అయితే ఫాలో అయ్యానో నేను ఈరోజు మీకు షేర్ చేస్తాను. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఒక ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ అప్లోడ్ చేశాను. మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. యూట్యూబ్లో సక్సెస్ అవుతామా లేదా, ఈ ఈ ఛానల్లో కనుక సక్సెస్ కాకపోతే ఇంకా నేను యూట్యూబ్ ఆపేద్దాము అనే ఆలోచనతో ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నాకు ఈ ఛానల్ అయితే ఫైవ్ మంత్స్లో మానిటైజేషన్ అయిపోయింది. ఇక్కడ సక్సెస్ అవ్వడం అంటే నాకు ఎక్కువ వ్యూస్ వచ్చేసి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఏమీ వచ్చేయలేదు. జస్ట్ మానిటైజేషన్ వరకు వెళ్ళింది. ఫస్ట్ యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి మనం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి అంటారు. కానీ నేను అస్సలు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేదు. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని కాదు. కాకపోతే షార్ట్స్ మాత్రం అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని. మనకి సబ్స్క్రైబర్స్ గెయిన్ అవ్వాలి అంటే ఫస్ట్ మెయిన్ రీజన్ మనం షార్ట్స్ అప్లోడ్ చేయాలి. మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి అంటే ఫస్ట్ మనకు ఓన్లీ షార్ట్స్ ద్వారానే మనకి సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతుంది. Four thousand watch hours complete అవ్వాలి కదా. Four thousand watch hours complete అవ్వాలి అంటే మనకు షార్ట్స్ ద్వారా వీలు కాదు కదా. షార్ట్స్ ద్వారా మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది రాదు. దానికి టెన్ మిలియన్ వ్యూస్ సపరేట్గా ఉంటుంది. ఫేమస్ అయిన వాళ్ళకి తప్ప టెన్ మిలియన్ వ్యూస్ అనేవి షార్ట్స్కి ఎవరికి రావు నైంటీ డేస్లో. సో మనకి లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తేనే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. నాకు ఒక రెండు మూడు వీడియోలు ఫేమస్ అయినాయి. సో వాటి వాటి ద్వారానే four thousand watch hours complete అయ్యాయి. ఒక్కొక్కసారి అయితే వీడియో పోస్ట్ చేసిన తర్వాత వ్యూస్ రావట్లేదు కదా, ఛానల్ ఆపేస్తే బాగుండు, ఎందుకు అనవసరంగా మనం వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము, వ్యూస్ రావట్లేదు అనిపిస్తుంది. కానీ నన్ను నేనే మోటివేట్ చేసుకుంటూ వ్యూస్ రాకపోతే ఏంటి, మనం కష్టపడుతున్నాం కదా, ఏదో ఒక రోజుకి సక్సెస్ వస్తుంది అని నేనైతే ఈ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నేనైతే కన్సిస్టెన్సీ మెయింటైన్ అయితే చేయలేదు. కానీ అప్పుడొక వీడియో అప్పుడొక వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, సబ్స్క్రైబర్స్ ఉంటేనే మానిటైజేషన్ అవుతుంది, వ్యూస్తో సంబంధం లేదు అని. కానీ అలా ఏం ఉండదండి. సబ్స్క్రైబర్స్ ఇంపార్టెంటే, మనకి వ్యూస్ కూడా ఇంపార్టెంటే. సబ్స్క్రైబర్స్కి వ్యూస్కి సంబంధం లేదు. మనకి సబ్స్క్రైబర్స్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపో అయితే సరిపోతుంది. వ్యూస్తో సంబంధం ఉండదు. మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి.
నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ తర్వాత four thousand watch hours complete అయిన తర్వాత నోటిఫికేషన్ అనేది వస్తుంది మనకి, మానిటైజేషన్కి అప్లై చేసుకోండి అని. సో మనం మానిటైజేషన్ అప్లై చేసిన తర్వాత మనం గూగుల్ adsense పిన్ అనేది క్రియేట్ చేసుకోవాలి. గూగుల్ adsense పిన్ క్రియేట్ చేసుకున్న తర్వాత మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రోగ్రెస్లో ఉంటుంది. నెక్స్ట్ మన ఛానల్ మానిటైజేషన్కి రివ్యూకి వెళ్తుంది. నా ఛానల్ రివ్యూకి వెళ్ళిన ఫోర్ టు ఫైవ్ అవర్స్లోనే మానిటైజేషన్ ఎనేబుల్ అయ్యింది. చాలా టెన్షన్ పడ్డాను, ఎందుకంటే ఫస్ట్ ఛానల్ రివ్యూకి వెళ్ళిన తర్వాత రీయూజ్డ్ కంటెంట్ అయింది. సో నేను ఆ ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే చాలా టెన్షన్తో ఉన్నాను. జూలై సెకండ్ జూలై రెండవ తారీఖు ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీ వన్కి నాకు మెయిల్ అయితే వచ్చింది, మీ ఛానల్ మానిటైజేషన్ అయ్యింది అని. ఆ మెయిల్ చూసి నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఫస్ట్ ఛానల్ రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది, మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను అని చాలా టెన్షన్తో ఉన్నాను కదా. ఆ మెయిల్ చూడంగానే నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మనమైతే వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే మనకి ఎస్ఈఓ మెయిన్గా ఉండాలి, డిస్క్రిప్షన్ చూసుకోవాలి, టైటిల్, థంబ్నెయిల్, అలాగే డిస్క్రిప్షన్ ప్రతి ఒక్కటి కరెక్ట్గా చూసుకోవాలి మనము. మన వీడియోస్కి ఎస్ఈఓ కరెక్ట్గా ఉంటేనే యూట్యూబ్ మన మన వీడియోస్ రికమెండేషన్కి పెడుతుంది. మనం లాంగ్ వీడియోస్కి మ్యూజిక్ అనేది లేదు, ఏదైనా మనం లాంగ్ వీడియోస్కి మ్యూజిక్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే మనకి యూట్యూబ్ మ్యూజిక్ ఉంటుంది కదా, అది డౌన్లోడ్ చేసుకోవాలి. మనం ఏదైనా మ్యూజిక్ పెట్టుకుంటే మనకి ఇప్పుడు వ్యూస్ వచ్చినా సరే తర్వాత ఆ కాపీరైట్ పడే అవకాశం అనేది ఉంటుంది. సో మ్యూజిక్ యూస్ చేయకుండా వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. మ్యూజిక్ యూస్ చేయకుండా మన ఓన్ వాయిస్తో వీడియోస్ చేయడం అనేది బెటరు, ఇది నా ఒపీనియన్. వ్యూస్ రావట్లేదు అని డిసప్పాయింట్ అవ్వద్దు. మనం రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మన వీడియోస్ అనేవి సజెషన్స్లోకి వెళ్తాయి, యూట్యూబ్ సజెషన్స్లోకి ఆడియన్స్కి తీసుకెళ్తుంది. ఏదో ఒక రోజు మనకి వ్యూస్ అనేవి వస్తాయి. సో ఎటువంటి డిసప్పాయింట్ అవ్వద్దు. అలాగే మన అనలిటిక్స్ చెక్ చేసుకోవాలి, ఏ టైంలో మన వీడియోస్ అనేవి ఎక్కువగా చూస్తున్నారు అని ఆ టైంని బట్టి సెట్ చేసుకొని మనం ఆ టైంలోనే వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉండాలి. మీరు వీడియో అప్లోడ్ చేసినప్పుడు టైం చెక్ చేసుకోండి. మీరు మార్నింగ్ టైంలో వీడియో అప్లోడ్ చేయండి, అప్లోడ్ చేసినప్పుడు వ్యూస్ ఎలా వస్తున్నాయి, లేకపోతే ఆఫ్టర్నూన్ టైంలో అప్లోడ్ చేసినప్పుడు వీడియోస్కి వ్యూస్ ఎలా వస్తున్నాయి, ఇవి చెక్ చేసుకొని మీకు ఏ టైంలో అయితే వ్యూస్ ఎక్కువగా వస్తున్నాయో ఆ టైంలో వీడియో అనేది అప్లోడ్ చేయడానికి టైం అనేది సెట్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియో చూస్తే చాలామంది అనుకుంటారు మానిటైజేషన్ అయిపోయింది అంటే మనీ రావడం స్టార్ట్ అవుతుంది అని. అలా ఏమీ ఉండదండి. మనకి మానిటైజేషన్ అయిన తర్వాత మనీ రావడానికి కొంత టైం అనేది పడుతుంది. మనకి గూగుల్ adsense నుంచి పిన్ రావాలండి. ఆ పిన్ రావాలి అంటే మనకి కనీసం టెన్ డాలర్స్ అనేవి ఉండాలి. టెన్ డాలర్స్ వచ్చిన తర్వాత మనకి గూగుల్ adsense నుంచి పిన్ అనేది వస్తుంది. ఆ పిన్ ఎంటర్ చేసిన తర్వాత మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది మన అకౌంట్కి. నాకు ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత నేనైతే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను కంపల్సరీ, నా ఫస్ట్ పేమెంట్ వచ్చింది అని. మనకి ఎంత అమౌంట్ జనరేట్ అవుతుంది అనేది యూట్యూబ్లో మనకి వైటీ స్టూడియోలో జనరే ఏ రోజుకి ఆ రోజు అమౌంట్ మనకి అప్డేట్ అవుతూ చూపిస్తుంది.
ఎప్పుడైతే మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవుతుందో అప్పుడే మనకి యూట్యూబ్ నుంచి పేమెంట్ అనేది వస్తుంది. పేమెంట్ కూడా ఎప్పుడు ఒకేలా ఉండదండి, మన వ్యూస్ని బట్టి అప్ అండ్ డౌన్గా ఉంటుంది. నెగిటివ్ కామెంట్స్ వచ్చినా పాజిటివ్ కామెంట్స్ వచ్చినా మనం తీసుకునేట్టుగా ఉండాలి. నాకైతే మానిటైజేషన్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతవరకు వస్తానని నేను అస్సలు అనుకోలేదు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే చాలా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలి అండి. వీడియో అప్లోడ్ చేసిందే కనిపిస్తుంది, కానీ ఆ వీడియో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవన్నీ ఎడిట్ చేసుకోవాలి, థంబ్నెయిల్, ట్యాగ్స్, డిస్క్రిప్షన్ ఇవంతా చాలా వర్క్ ఉంటుంది. ఈ వర్క్ అనేది ఎవరికి కనిపించదు. బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయకపోతే మనకి సక్సెస్ అనేది రాదు. యూట్యూబ్కి చాలా కష్టపడాలి. మనం ఇష్టపడి చేసేది కష్టమైనా సరే ఇష్టంగానే ఉంటుంది. నాకు టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత గూగుల్ adsense నుంచి పిన్ వస్తుందండి. అప్పుడు కూడా నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, గూగుల్ adsense నుంచి పిన్ వచ్చింది అని. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తే నా ఛానల్ తొందరగా గ్రో అవ్వాలి, తొందరగా సబ్స్క్రైబర్స్ రావాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉండండి. షార్ట్స్కి తొందరగా రీచ్ అనేది వస్తుంది. రెగ్యులర్గా మీరు ఒక ఒకే రోజు ఇన్ని షార్ట్స్ ఒకరోజు ఇన్ని షార్ట్సే పోస్ట్ చేయాలి అని రూల్ అయితే లేదు. మీరు ఎన్ని షార్ట్స్ అయినా అప్లోడ్ చేయొచ్చు. మార్నింగ్, ఆఫ్టర్నూన్, అలాగే ఈవినింగ్ మూడు పూట్ల త్రీ షార్ట్స్ అనేవి అప్లోడ్ చేసేయండి. చేస్తే ఏదో ఒక టైంలో మీ వీడియో అనేది వైరల్ అవుతుంది. సో మీ ఛానల్కి సబ్స్క్రైబర్స్ అనేది కనెక్ట్ అవుతారు, సబ్స్క్రైబర్స్ రీచ్ అనేది పెరుగుతుంది. సో మీ సబ్స్క్రైబర్స్ రీచ్ అనేది పెరిగిన తర్వాత మీ ఛానల్కి ఆడియన్స్ కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి అప్పుడు మీరు లాంగ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను చెప్పేది ఏంటి అంటే, నేను నా ఓల్డ్ ఛానల్ కానీ ఈ ఛానల్ కానీ నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను చూసింది, మన యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలి అన్నా, మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అన్నా, ఫాస్ట్గా గ్రోత్ ఉండాలి అన్నా సరే మన ఓన్ కంటెంట్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయాలి. మన ఓన్ కంటెంట్ ఉంటేనే మన ఛానల్ గ్రోత్ అనేది తొందరగా ఉంటుంది. వాళ్ళు ఏదో వీడియో పెట్టారు, ఆ వీడియో బాగా ట్రెండింగ్లో ఉంది, ట్రెండింగ్లో ఉన్న వీడియో తీసుకొచ్చి మన ఛానల్లో పెడితే మన ఛానల్ కూడా ఫాస్ట్గా గ్రో అవుతుంది అని ఇలా ఆలోచిస్తూ ఉంటారు చాలామంది. ఇలాంటి మిస్టేక్స్ చేశారు అంటే మీ ఛానల్ ఎప్పటికీ మానిటైజేషన్ అవ్వదు. లాంగ్ వీడియోస్ చేశారంటే మూవీ సాంగ్స్ తీసుకొని అస్సలు పెట్టద్దు, మీ ఓన్ వాయిస్తో పెట్టుకోండి లాంగ్ వీడియోస్. షార్ట్స్ అంటారా, షార్ట్స్ అయితే మనకి యూట్యూబ్ అక్కడ ఏ మ్యూజిక్ అయినా మనం యూస్ చేసుకొని పెట్టుకోవచ్చు. అఫీషియల్ మ్యూజిక్ ఉంటుంది కదా, అక్కడ సెలెక్ట్ చేసుకొని మనకు కావాల్సిన సాంగ్స్ సాంగ్ కానీ మన మ్యూజిక్ కానీ ఏదైనా సరే మనం ఎడిట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అంతేకాదు మనకి సీజన్ వీడియోస్ కూడా బాగా నడుస్తూ ఉన్నాయండి. సీజన్ అంటే ఏంటి అంటే మనకి అంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ నడుస్తుంది అనుకోండి, ఆ టైంలో ఎక్కువ కుకింగ్స్ చేస్తూ ఉంటారు, షాపింగ్స్ చేస్తూ ఉంటారు, ఇంకా ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు, విలేజెస్కి వెళ్తూ ఉంటారు. అలాంటి టైంలో ఫెస్టివల్కి సంబంధించినవి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ ఉన్నట్టు ఇలాంటి షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేస్తే ఎక్కువ రీచ్ అనేది వెళ్తుంది. ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే ఉందనుకోండి, ఆ టైంలో కంట్రీకి సంబంధించి, అలా ఏ ఫెస్టివల్ టైంలో ఆ ఫెస్టివల్కి సంబంధించి, ఉగాది ఫెస్టివల్ వచ్చిందనుకోండి ఆ ఫెస్టివల్కి సంబంధించి అలా రీల్స్ అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి.
ఇలా చేస్తే మీకు ఖచ్చితంగా రీచ్ అనేది ఉంటుంది. ఇప్పటి నుంచి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దాము అనుకుంటున్నాను. సో ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత చేద్దాము అని నేనైతే ఈ వీడియో చేయడం అనేది ఆపాను. సో విన్నారు కదా, ఈ టిప్స్ అయితే ఫాలో అయితే మన మనము యూట్యూబ్లోనే ఎప్పటికైనా మంచి సక్సెస్ అనేది సాధించవచ్చు. ఇవన్నీ నా ఓన్ ఎక్స్పీరియన్స్తో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నా పాత ఛానల్లో రీయూజ్డ్ కంటెంట్ వచ్చినప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఓన్ కంటెంట్ పెట్టకుండా నేను భజన సాంగ్స్ అవన్నీ పెట్టి నేనైతే అంత కష్టపడిన రీయూజ్డ్ కంటెంట్ వచ్చి ఆ వీడియో ఇంకే ఎంత టైం టేకింగ్ ప్రాసెస్ తీసుకుంటుందో మీ అందరికీ తెలుసు. సో అంత కష్టపడి నాకు రీయూజ్డ్ కంటెంట్ రావడం వల్ల నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఇలా ఎవరికి జరగకూడదు అని నేనైతే ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దాము అని, టిప్స్ ఎవరికైనా యూస్ఫుల్ అవుతాయి అని నేనైతే చెప్తున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.